ఏమండి, వాళ్ళు కొన్ని నీళ్ళు తెచ్చుకుని భోజనాన్ని కూర్చున్నారనుకోండి, ఎలాగ పడితే అలా కూర్చోకుండా స్ట్రిక్ట్గా కూర్చుని వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి చుట్టూ కూడా కొంచెం నీళ్లు జల్లుతూ నీళ్లు చిలకరిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్లేట్ శుభ్రంగా కడుక్కుంటారు. అన్నిటి మీద, పాత్రల మీద, వాటి మీద, వీటి మీద, మొత్తం అన్నిటి మీద కూడా నీళ్లు జల్లుతారు. ఎవరితో పడితే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళరు. ఏ ఊర్లో పడితే ఆ ఊరు గుండా ప్రయాణం చేయరు. ఎవరితో పడితే వాళ్ళను ముట్టుకోరు. ఎవరు ఏది ఇచ్చినా తీసుకోరు, తినరు, వాళ్ళ ఇంటికి వెళ్ళరు, వాళ్ళతో మాట్లాడరు. ఈ లక్షణాలన్నీ ఇప్పటికీ కూడా బ్రాహ్మణ్స్లో మనం చూస్తాం. వాళ్ళు ఎవరికి ఏది ఎవరు ఒకవేళ ఇస్తే ఏదే అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళిపోయి తీసుకోండి అని చెప్తూ ఉంటారు. రకరకాల అంటరానితనం అనేది ఈ భారతదేశంలోనే ఉంది. వీళ్ళందరికీ బాబులు వీళ్ళు యూదులండి. ఇప్పుడు తగ్గింది. అయితే తాత ముత్తాతల కాలంలో బోలెడంత అంటరానితనం ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా పూర్వపు కాలానికి వెళ్ళిపోతే.